Friends, good morning, welcome back to me Dharma creations. Dharma ఏంటి తెల్లవారి టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారా?
ఐదు.
చూసారా కనబడింది ఐదు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఐదు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా త్రీ థర్టీకి లెగిసి రెడీ అయ్యాము. ఎక్కడికి అనుకుంటారో మన అవే చూడండి, కొత్త టాప్ వేసుకొని చక్కగా రెడీ అయిపోయింది.
ఎలాగుంది కామెంట్ చేయండి.
ఎందుకంటే ప్రజెంట్ అయితే మేము పెళ్లి పిలుపుకి అయితే వెళ్తున్నాము. అమ్మాయి వాళ్ళకి కార్డు ఇవ్వాలి కదా, కార్డు ఇచ్చేసి వాళ్ళు పిలవాలి అమ్మాయిని, పెళ్ళికి వచ్చేయండి త్వరగా అని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి navya నేను వెళ్తున్నాము.
హ్మ్. హ్మ్.
కొత్త పూజారులం కదా, కొత్తదేం కాదు. పెళ్లి పిలుపుకి అయితే ఇంతకుముందు సతీష్ ధరణి మ్యారేజ్ మేము వెళ్ళాము. సో మళ్ళీ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాము ఇన్ని సంవత్సరాలకి.
వెళ్ళాము ఆల్రెడీ. ఎన్ని సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉంది.
సో చాలా హ్యాపీ అనిపించింది, సరదాగా ఉంది. ఇప్పుడు యాక్చువల్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ట్రైన్ ఉంది, గుణుపూర్ పాసింజర్ ఉంది విశాఖపట్నం టు.
హ్మ్.
అది ఎక్కేసి శ్రీకాకుళం దగ్గర ఆమదాలవలస దిగి అక్కడ నుంచి హిరమండలం వెళ్ళాలి ఫస్ట్, అక్కడ నుంచి పాలకొండ వెళ్ళాలి, అక్కడ నుంచి మా ఊరు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు అంతా వీళ్ళిద్దరినీ, ఆ పెద్ద లగేజ్ ఒకటి ఉంది, ఈ ముగ్గురు లగేజీలు తీసుకుని వెళ్ళాలి నేను.
హ్మ్.
చూడాలి, అందరు దేవుడి మీద భారం వేసి మా సత్యం తల్లిని మొక్కుకొని బయలుదేరుతున్నాము.
హ్మ్.
అలాగే మా సుబ్రహ్మ మా సుబ్రహ్మణ్య స్వామిని బ బతిలాడుతున్నాను, తండ్రి నన్ను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళని చెప్పేసి.
ఆ తల్లి ఎప్పుడు తోడుగా ఉంటుంది మనకి, ఏం భయం లేదు. హ్మ్.
నేను తిన్నగెళ్తేనే కదా ఇలా నేను తిన్నగెళ్తేనే కదా ఇలా వెళ్తారు, ఓకేనా?
ఎప్పుడు ఉంటారు, ఏం భయం లేదు. <chuckles> అదేం లేదు, ఆ తండ్రి ఉన్నంత వరకు ఎప్పుడు ఏం భయం అడక్కలేదు. మనం ఎంత కష్టాలు ఉన్నా ఆ టైం.
ఓకే, నీకైతే సరదా అనిపిస్తుంది ఇప్పుడు?
ఏంటి దేని గురించి?
యాక్సైట్గా ఉందా?
ఉంది, ఎక్కువే ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్తామో, ఎప్పుడెప్పుడు మా వదినని చూస్తాను.
ఇప్పుడు ఇప్పుడుకొచ్చి ఇలా వదిన్ని, అదే పెళ్లి కూతుర్ని ఇప్పుడుకొచ్చి మేము చూడలేదు, ఫోన్లో మాట్లాడడం వరకే.
చూడలేదు. జస్ట్
సో ఫస్ట్ టైం మేము కూడా వెళ్తున్నాం. ఈ రెండు ఫోన్లు ఒకేసారి అయిపోతున్నాయి, సరదాగా ఉంది, చూద్దాం. ఓకేనా? ఆడ కలుద్దాం, video తీస్తూ ఉంటాను.
ట్రైన్లో కూడా video తీస్తాం, క్యాప్చర్ చేస్తాం.
అలాగే మా లైక్ మా మా video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే మేము సింహాచలం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. వచ్చినండి చూడండి, ఏదో video కోసం బ్యాగు తిప్పుతుంది మా navya. నేనే నన్ను నన్ను నా చేత మోయిస్తుంది, కొద్దిసేపు అయితే చూడండి నాకు తీస్తుంది. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇంకా టైం అయితే ఒక టెన్ మినిట్సే ఉంది, ఎక్కువ టైం కూడా లేదు. వెళ్దాము. డిస్ప్లే బోర్డులో పెట్టాడు ఆల్రెడీ సెకండ్ ప్లాట్ఫామ్ అని. ఇంకా టెన్ మినిట్స్ టైం ఉంది. లక్కీగా వచ్చాం ఇన్ టైంలో. మా navya అయితే మాత్రం చాలా కష్టపడుతుంది, పాపం చెమటలు వచ్చాయి. సో ఇప్పుడు మంచి పూరి తినిపించాలి, ఎలాగైతేనే సెట్ అవుద్ది.
చెమటలు పొద్దున పొద్దున ఏం చెమటలు.
మిర్చి బజ్జీ పెట్టినా పర్వాలేదు, జనరల్ మిర్చి బజ్జీ దొరకదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చెకింగ్ స్క్వాడ్ కొంతమందిని ఆపేశారు, టికెట్ల కోసం చెక్ చేస్తున్నారు, డబ్బులు లాగేస్తారు. ఇప్పుడు వీధి దీపాల కింద కూర్చొని ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాడు navya.
ఏయ్
మన ఊహ ఏమో బిక్కి బిక్కి అని గోల పెడుతున్నాడు తెల్లవారిసరికి.
బిస్కెట్ అంటే బిస్కెట్ వివరంగా చెప్పలేదు అంటారు మీరు, అందుగురించి బిస్కెట్.
అదే మరి అదే కదా. సరే సరే, ఇంకేటని చెప్పు, అలిసిపోయావు ఎందుకు, చెమటలు గారిపోయావే.
ఏదని చెప్పలే? వెయిటింగ్ ఎక్కాను కదా, మెట్లు అది కొంచెం నొప్పి పడుతుంది అని అలా సైలెంట్ అయిపోయాను అంతే, ఇంకేం లేదు.
ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ నీట్గా చే సీట్ దొరికిందని కూర్చుండిపోయారు. నేను మాత్రం నిలబడ్డాను. రష్ అయితే కొంచెం ఎక్కువ ఉంది ఈరోజు. సో ఎప్పుడు లేదు, ఎప్పుడు ఖాళీగా ఉంటుంది. మన వచ్చిన ఆనందంలో ట్రైన్ అయితే జనాలతో నిండిపోయింది. ఇదిగోండి ఇప్పుడే శ్రీకాకుళం రోడ్ మన ఆమదాల వలస రైల్వే స్టేషన్ ఏదైతే దిగామో, నాకు బ్యాగ్ని నో నోహిని అప్పచెప్పింది. ఈవిడేమో ద హ్యాపీగా ఉంది చూడండి. ప్రజెంట్ ఎక్కడి నుంచి వెళ్ళాలి, మా బండి అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇన్ టైంలో తెచ్చాడు. యాక్చువల్గా ఫిఫ్టీన్ మినిట్స్ లేట్లో వచ్చింది, బట్ చాలా స్పీడ్గా కొట్టాడు.
ఆగి
ఎక్స్ప్రెస్ కదా, పాసింజర్ కమ్ ఎక్స్ప్రెస్. ఇదంతా ఇప్పుడు ఎక్కాలి, తీరిపోద్ది.
కొత్త ఇల్లు చాలా అందంగా క్లాసీగా ఉంది, నాకు అది బాగా నచ్చింది. ఎంత బాగుంది చూసారు ఇల్లు అయితే, సద్దరిపోయింది ఇల్లు. మా చిన్న పెద్దోడి ఫోటో ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి అప్పుడు.
నీకే వేస్తున్నాం.
టీవీ అదిరిపోయింది. పడిపోయాడు సార్, పడిపోయి చిన్నోడు ఇక్కడ నిల్చున్నాడు.
బ్యాగ్ ఇవ్వు.
మా పిన్ని మా టైలరింగ్ మిషన్ ఇక్కడ ఉంది. వావ్ సూపర్గా ఆపే పర్వాలే.
లైట్ నేనే ఆపినమ్మా, ఆపితే కొంచెం దింపు అక్క చూస్తుంది.
చూడు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది ఇల్లు అంతా అందంగా.
చిన్న తమ్ముడు పెద్ద అక్క.
మరి ఇదిగోండి దేవుడి మందిరం చూస్తే అసలు చాలా అంటే చాలా బాగుంది. వావ్ సూపర్గా ఉంది.
చూడు.
ఇదంతా క్రెడిట్ మా చిన్న అందే, ఎందుకంటే అతనే చక్క పూజ చేస్తారు. చెప్పుకోవడానికి మా పిన్ని పూజ తక్కువ.
ఏ నవరాత్రులు పూజకి వెళ్తున్నారు.
అది ఒకటి
మా navya రెడీ అయిపోయింది. వాళ్ళ తమ్ముడితో ఫుల్
చూడండి ఎంత పెద్ద తమ్ముడు
పక్కెళ్ళు, పక్కకి తీసుకో.
ఇక్కడ మీరు పొట్టి కనిపిస్తుంది
ఇదిగోండి వాళ్ళ పెద్ద చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు, ఇంకా పెద్ద తమ్ముడు, ఇంకో తమ్ముడు ఉన్నాడు.
పెద్ద తమ్ముడు పెద్దోడు దానికి తమ్ముడు ఉన్నాడు లోపల.
మా మా నోహి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. చక్కగా ఆడుకుంటున్నారు. కరెక్ట్గా ఆడుతున్నాం అనే టైంలోనే అన్ని తీసుకెళ్ళిపోతున్నాం ఇప్పుడు మళ్ళీ. లేకపోతే ఫుల్ ఎంజాయ్ చేద్దాం. నోహి ఎవరే బాలా? అలాగే అలాగే ఇస్తారులే. ఇదిగోండి ప్రజెంట్ ఎక్కడ నుంచి పాలకొండ అయితే వెళ్తున్నాం ప్రజెంట్.
బాగుంది అక్కడ తెచ్చుకుంది.
ఓకేనా? హాయ్.
ఇక్కడ మేము ఇప్పుడు ఇప్పుడైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం, పార్వతీపురం వెళ్ళిపోతున్నాం. కాటేజ్ మా వదిన కలిపి హడావిడిగా అలాగా సరదా మాట్లాడుకున్నాం కానీ video తీయలేకపోయాము. అక్కడ సరదాగా ఉన్నాం, ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలని తీయబుద్ధి చేయలేదు. ఇప్పుడైతే తీస్తున్నాం, బస్ ఎక్కేసాం మేమైతే. ఇంకేంటి
ప్రజెంట్ అయితే పార్వతీపురం వెళ్తున్నాం మా ఇంటికి. రేపు వారాల పండుగ ఉంది, ఆ తర్వాత ఇదిగోండి ఇప్పుడే సిక్స్ థర్టీ అయ్యింది. పాలకొండ నుంచి పార్వతీపురం వచ్చేసరికి ఏలబడిపోయాము. ఉదయం ఎప్పుడో ఫోర్ థర్టీకి బయలుదేరాము వైజాగ్లో. అక్కడ నుంచి శ్రీకాకుళం వచ్చి అక్కడ నుంచి ఆమదాల ఆమదాల వలస మీదుగా హిరమండలం వెళ్ళాం.
అక్కడ కార్డ్స్ ఇచ్చాము. అక్కడ నుంచి పాలకొండ వెళ్ళి అమ్మాయి వాళ్ళకి పెళ్లి పిలుపు చేస్తాము. చేస్తే అక్కడ నుంచి మళ్ళీ ఫోర్ థర్టీ బయలుదేరి మా ఇంటికి వెళ్దామని చెప్పేసి సీతారాంపురం బయలుదేరాం. ఇప్పుడే ఇలాగా పార్వతీపురం వచ్చాము. ఆటో కోసం కానీ బస్సు కోసం కానీ వెయిట్ చేస్తున్నాం. మా నోహి అయితే పాపం పూర్తిగా ఆలబడిపోయాడు. సో ఇప్పుడు ఏదైనా ఆటో తెలిసిన ఆటో ఏదైనా ఉంటే వేగంగా తీసుకెళ్ళిపోతాను. తాతయ్య తాతయ్య అని కలవరెత్తండు, తాత తాతనే. మా నాన్న మా నాన్న చూస్తే కొంచెం ఫ్రీ అయిపోతాడేమో అందుకు. నోహి తాత దగ్గరికి వెళ్దామా? ఎక్కడికి తాత? సరే పద. Dharma@Creations ధర్మ. ఇదిగోండి ఇప్పుడే మేము ఏడున్నర అయింది మా ఇంటికి తెచ్చాము.
ఆ, ఆ,
మా నాన్నమ్మ గారు, మా గీతమ్మ, నేను, మా నోహి కలిసి ఆడుకుంటున్నాము.
ఆ, ఇగో.
మా navya ఏమో ట్రై చేస్తుంది ఇడ్లీ తినిపించడానికి.
ఏటని
అందుకే
ఆ, అగో వాళ్ళేమో అటు ఉన్నారు ఒక్క పోతకి అయినా.
మా గీతమ్మ చూడండి, మా గీతమ్మ నేను ఈరోజు ఇదా గీతమ్మ మన ఇలాగా ఇలాగా ఇలాగ విన్యాసాలు చేద్దామే, సరేనా?
ఆ. తినేసానా? <laughs>